గురుకుల పాఠశాలలో విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించాలని, నిర్లక్ష్యం వహించే చర్యలు తప్పవని ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు హెచ్చరించారు. వినుకొండ నరసరావుపేట రోడ్లోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలను ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. వసతి గృహాల్లో మౌలిక వసతులు సక్రమంగా లేక ఇబ్బందులు పడుతున్నట్లు విద్యార్థులు వాపోయారు. వెంటనే జిల్లా అధికారులకు ఫోన్ చేసిన జీవి ఆంజనేయులు వసతుల కల్పనలో నిర్లక్ష్యం వహించవద్దని ఆదేశించారు. అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు.
రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల దాకా ఇచ్చారు చంద్రబాబు గారు ఒక్క పల్నాడు జిల్లాలోనే రెసిడెన్షియల్ స్కూల్స్ అభివృద్ధి కోసం. గతంలో రాష్ట్రం మొత్తం కూడా వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది ఎంత అంటే కేవలం రెండు పాయింట్ ఆరు ఐదు కోట్లు మాత్రమే ఇచ్చారు. అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి, గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో రెండు కోట్ల అరవై ఐదు లక్షలు ఇస్తే ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం నూట ముప్పై ఐదు కోట్లు ఇచ్చారు. అది ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం అంటే పేదల ప్రభుత్వం. పేద విద్యార్థులు, బీసీ పిల్లలు, దళిత పిల్లలు, ఎస్టీ పిల్లలు బాగా చదువుకోవాలనే లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం. ఇక్కడ రెసిడెన్షియల్ కాలేజీ లేదు కాబట్టి, బిల్డింగ్స్, సొంత బిల్డింగ్స్ లేవు కాబట్టి దానికి తొందరలోనే స్థలాన్ని కేటాయించి నిధులు తీసుకొచ్చి ఈ రెసిడెన్షియల్ బిల్డింగ్స్ మహాత్మా జ్యోతిరావు పూలే గారి బీసీ గురుకుల పాఠశాల యొక్క బిల్డింగ్స్ ప్రాంగణం మొత్తం కూడా తీర్చిదిద్దుతాం. దానికి స్థలం కేటాయిస్తాం. వినుకొండలో బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తాం. ఐదేళ్ల వైఎస్ఆర్ పాలనలో పట్టించుకోలేదు, వదిలేశారు, మేము పూర్తి చేయబోతున్నాం. సో పిల్లలకి కొంత అండగా ఉంటాం. ఆశ ఒకటే, పేద పిల్లలు, బడుగు బలహీన వర్గాలు, దళితులు, ఎస్టీల పిల్లలు బాగా చదువుకోవాలి, ఉజ్వల భవిష్యత్తుకి ఎదగాలనే మా లక్ష్యం. వాళ్ళ లక్ష్యాల కోసం కష్టపడతాం, కృషి చేస్తాం, పిల్లలు కొండంత అండగా ఉంటాం.